హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. ఈరోజైతే నేను పుదీనాతో పుదీనా చట్నీ చూపిస్తున్నా అండి. పుదీనా చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. దీన్ని ఒలిచి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే ఇన్ని ఎండుమిర్చి తీసుకోవాలండి అంత పుదీనాకి. అలాగే ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు కూడా తీసుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఎండుమిర్చిని అయితే ముందుగా వేసుకుని వేయించుకోవాలండి. పుదీనా చట్నీ ఎండుమిర్చితోనే బాగుంటుంది ఎప్పుడైనా పచ్చిమిర్చి కంటే. ఇలా ఎండుమిర్చి వేగుతున్న టైంలో సగం వేగిన తర్వాత అప్పుడు ఆ పప్పులు వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, వీటిని కూడా దీనిలో యాడ్ చేసుకుని చక్కగా అయితే ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఇవి మంచి చక్కగా మంచి కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని అయితే వేరే బౌల్లోకి తీసుకుందాము. వీటిని వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలో కాస్త ఆయిల్ ఉంటుంది కదండి, దానిలో ఇంకాస్త ఆయిల్ వేసుకుని ఈ కడిగి పెట్టుకున్నటువంటి పుదీనానైతే దీనిలో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. పుదీనాని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మన జీర్ణక్రియ సక్రమంగా పనిచేయడానికి ఈ పుదీనా ఎంతో సహకరిస్తుంది. అందుకే పుదీనా వీక్లీ వన్స్ అయినా పుదీనా ఇలా ఏదో ఒక రూపంలో తీసుకుంటే మన డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసానండి. ఈ పుదీనాతో పాటుగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యేంత వరకు అలా వదిలేసేయాలి. ముందుగా అయితే ఒక గిన్నెలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసుకుని కడిగి నానబెట్టుకోవాలండి, కొంచెం వాటర్ పోసి. ఇప్పుడు ఈ పుదీనా వేగిపోయింది కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ చింతపండునైతే నీటితో సహా చింతపండు కూడా వేసుకోవాలండి. చింతపండు రసం కాదు, చింతపండుతో సహా ఈ నీళ్ళని దీనిలో పోసేసుకోవాలి. అలాగే దీనిలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. దీన్ని చక్కగా కలిపి కాసేపు అయితే ఉడకనివ్వాలండి. అందులో ఆ నీళ్ళు ఇంకిపోయేంత వరకు, అంటే కొంచెం ఉండాలి నీళ్ళు. పుదీనా ఉడికిపోతుంది. ఈ నీళ్ళలో చింతపండు అంతా ఉడికిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ చక్కగా ఉడికిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ ఉండేట్లు చూసుకోవాలండి, ఎందుకంటే మనం చట్నీ పట్టేటప్పుడు ఈ వాటర్ మనకు యూస్ అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా ఉడికిపోతే సరిపోతుంది. అడుగున కొంచెం వాటర్ కనిపిస్తున్నాయి కదా, అవి ఉంచేసుకోవాలండి. మనం చట్నీ పట్టేటప్పుడు వాడుకోవడానికి పనికి వస్తవి అవి. ఇంకా ఇప్పుడైతే ముందుగా ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, ఈ ఎండుమిర్చిని అలాగే కొంచెం వెల్లుల్లిని ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. దీనిలో సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కారం పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలండి.
రుచికి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. మెత్తని పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా. ఒకవేళ కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే ఈ స్టేజ్లో అయితే కాస్త తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు కారం పొడి మనకు టిఫిన్స్లో కూడా యూజ్ అవుతుంది కదా, ఆ టైంలో తీసి పక్కన పెట్టుకుంటే యూజ్ అవుతుందండి. ఇప్పుడు ముందుగా అయితే దీనిలో ఉండేటువంటి పుదీనా ఉడికించేటప్పుడు చింతపండు వేసాం కదా, ఆ చింతపండుని మాత్రం వేసేసి కారం పొడిలో ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే చింతపండు తొందరగా మెదగదు కదా, ఈ ఆకంతా ఒక్కసారి వేసేస్తే చింతపండు మెదగదని ముందుగా ఈ చింతపండు వరకు వేసుకుని దీన్ని అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి కారంలో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో అయితే మళ్ళీ ఈ పుదీనా వేసుకుని అప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. పుదీనా అంతా వేసుకుని ఆ మిగిలిపోయినటువంటి వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని వేస్తూ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ వాటర్ వేసినా కానీ మనకు చట్నీ కొంచెం గట్టిగా ఉందనుకోండి, అప్పుడు కొంచెం హాట్ వాటర్ వేసుకున్నామంటే సరిపోతుంది. మరి చల్లని నీళ్ళు అయితే స్మెల్ వస్తుందంటారు కదా, అందుకని కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకున్నామనుకోండి, సరిపోకపోతే పరిస్థితి నేను చెప్పేది ఈ వాటరే సరిపోతుంది. చూసారు కదా, ఇన్ని వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటరే సరిపోతుందండి. ఇంకా దీన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.